గురూజీ, మార్చి నెలలో మీన రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలియజేయరా?
మీనరాశి వారికి ఈ మార్చి నెలంతా ఎలా ఉండబోతుంది అంటే కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ ఒకంత యోగవంతముగా ఉంటుంది అనే తెలియజేయాలి. సరే, ఏలినాటి శని ప్రభావము అనేటువంటిది తెలుస్తూనే ఉన్నది. ఉండినప్పటికీ శని స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన కొంత యోగాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశము ఉన్నది. శుభకార్యాలు ఇంట్లో చేసుకోవటము, కొంత దానికి సంబంధించినటువంటి విధి విధానాలతో ముందుకు వెళ్ళటము, ఎప్పటి నుంచో అనారోగ్యముగా ఉండేటువంటి వాళ్లకు ఆరోగ్యము పూర్ణముగా బాగుండేటువంటి విధానముగా ఉండటము, రావాల్సినంత ధనము కాకుండా కొంచెము తక్కువగా రావటం అనేటువంటిది మానసికమైనటువంటి చిన్న ఆందోళన అనేటువంటిది కలగవచ్చును. అంతేకాకుండా మనఃక్లేశం, కొన్ని పనులు జరగలేదే అనేటువంటి ఆందోళన ఉండినప్పటికీ ఖర్చులు మాత్రము యథావిధిగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. బంధువర్గము ఆగమనము అనేటువంటిది ఉంటుంది. వాళ్లతో సంతోషముగా మాట్లాడుకోవడము చేయటము అన్నీ జరుగుతాయి. కుటుంబ వాతావరణం అంతా కూడా సంతోషదాయకముగానే నడుస్తుంది ఈ మాసము. కానీ కొంచెము ఖర్చులు కూడా ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టాల్సి వచ్చిందే అనేటువంటి కించిత్ బాధ కూడా ఉంటుంది గాక మనిషికి. అయితే తప్పదు అనుకొని మిమ్మల్ని మీరు సమన్వయము చేసుకొని పెట్టడం జరుగుతుంది. కొంతమందితో విభేదాలు అనేటువంటివి ఉంటాయి. ఆ కారణము చేత ఎడమొహం పెడమొహములాగా ఉండటము జరుగుతూ ఉంటుంది. ఎప్పటికి కలిసి వస్తుందో ఏమో అనేటువంటి ఆలోచన ఉంటుంది ఈ మాసములో. అయితే రాబోయే రోజులలో గ్రహస్థితులు చాలా బాగున్నాయి కాబట్టి అత్యంత అనుకూలముగానే ఉంటుందిగాక. ఏది ఏమైనా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోండి, మేలు జరుగుతుంది. మాట మాట్లాడేటప్పుడు కొంచెము జాగ్రత్తగా ఆచితూచి నిదానముగా మాట్లాడండి, మీకు మేలు జరుగుతుంది గాక. మీకంటే పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు చెప్పినట్టుగా వినండి, మేలు జరుగుతుంది. దైవారాధన చాలా అవసరము. మీకు తోచిన విధముగా దైవారాధన మీ ఇంటి దేవుడికి ఎక్కువగా నిరంతరము పూజా కార్యక్రమాలు అనేటువంటివి చేసుకోండి, మేలు జరుగుతుంది. ఇక విదేశాలకు వెళ్ళాలి చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు కొంచెము ఆగి ప్రయత్నాలు చేసుకోండి, ఉపయోగకరముగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ఈ ఉగాది పండుగ తర్వాత ప్రారంభం చేసుకోవచ్చు, తొందరపడకండి.
ఈ విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రమపడి శ్రద్ధతో చదవాలి.
మార్చి నెలలో మీనరాశి వారికి
చదివితే కానీ మీకు యోగవంతముగా ఉండదు.
ఏ విధంగా ఉంటుందో తెలియజేయండి.
కొంచెం శారీరకమైనటువంటి శ్రమ, మానసికమైనటువంటి శ్రమ పడక తప్పదు. అందుకని జాగ్రత్త వహించండి, మేలు జరుగుతుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అనుకూలాలు ఎక్కువగా ఉండినప్పటికీ మీ తోటి వాళ్లను కొంచెము గమనించి, నిరంతరము మీతో ఉండేటువంటి వాళ్లను కొంచెము గమనించి జాగ్రత్తగా అడుగులు వేయండి, మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.